శాంతికుమారి గారి నాయకత్వం. అందరూ రెండు పిడికిలు బిగించి పెద్దలు చెప్పాలి, చంద్రశేఖర్ రెడ్డి శాంతికుమారి గారి నాయకత్వం.
పిల్లలు బాగా ఉత్తేజంగా ఉండాలా, హాయిగా ఉండాలా, పండగ రోజుల్లో హుషారుగా ఉండాలా అనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మనం అందరం చేరటం జరిగింది. కొంచెం ముందు వచ్చుంటే అందరూ కూడా ఉండేవాళ్ళు అనేది నాకు కూడా తెలుసు. నెల్లూరు నుంచి రావాల్సి వచ్చింది, వస్తా ఉన్నాము, వచ్చినాము, ఇప్పటికి అయిపోయింది. ఉదయగిరి మనకేం కొత్త కాదు, పాతదే. ఓ దాదాపు పర్యాయం ఎమ్మెల్యేగా ఇక్కడ ఎలకబెట్టాం కాబట్టి అంతా బాగానే ఉంది అనేది మాకు తెలుసు. మీరందరూ కూడా బాగానే సహకరిస్తారనేది కూడా మాకు తెలుసు. ఇంతకన్నా మిన్నగా కూడా భవిష్యత్తులో మనం ఉత్సాహాన్ని చూపించుకోవటానికి సమయం వస్తుందని ఆశిస్తున్నాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చాలా ఉత్సాహంగా చేసుకోవాల్సిన అవసరం కూడా వస్తుంది. మీకు అందరికీ కూడా మంచి ఉత్తేజాన్ని లేపేదానికి కూడా మనము సహకరిస్తాం. అందరం ఉన్నాం. ఏవిఎస్ వాళ్ళు కూడా బ్రహ్మాండంగా మీకు అందరికీ సహకరించేదానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఆటల క్రీడా క్రీడల్ని మరి ప్రోత్సహించాలని ఆశిస్తూ రాబోయే రోజుల్లో మీకు అన్ని విధాలా సహకరిస్తానని, నేను మాజీ ఎమ్మెల్యేగా సహకరిస్తానని మాటిస్తూ.
తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఈ టోర్నమెంటు సంక్రాంతితో ముగియాల్సింది ఇంతవరకు కొనసాగిందంటే చాలా జట్టులు చాలా ప్రతిభని కనపరిచినట్టు అనిపిస్తుంది. ఇంతవరకు గట్టిగా పోరాడారు కాబట్టి ఇన్ని రోజులు కొనసాగింది ఇది. కాబట్టి విజయం చేకూరకపోయినప్పటికీ చాలా గొప్పగా తలపడి ప్రతిభని కనపరిచినటువంటి ప్రతి ఒక్క జట్టుకి కూడా మా యొక్క అభినందన తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా క్రికెట్ అనేది చూసే కొద్దీ చూసినంత ఆనందం, ఆడే కొద్దీ ఆడినంత ఆనందం, గెలిస్తే మరింత ఆనందం. కాబట్టి గెలిచిన విజేతలకు కంగ్రాచులేషన్స్. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి కార్యనిర్వాహకులకు, ఇంకా అంపైర్లకు, ఏవిఎస్ సంఘానికి, ఏవిఎస్ విద్యార్థి సంఘానికి, ఇంకా ఎంఎస్కే యువసేన.